హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం సార్డిస్లో మరి యొక్క చరిత్రాత్మకమైనటువంటి స్థలంలో మనం ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క శిథిలాలు ఒక గుడికి సంబంధించినటువంటివి. ఆ యొక్క దేవత పేరు అర్తెమి, అర్తెమిదేవి. మరి దాన్ని రోమన్ భాషలో డయానా అని కూడా అంటారు. మరి ఈ అర్తెమిదేవి గుడిని గురించి మనం ఎఫెస్లో ఉన్నట్లుగా చదువుతాం. ఏది అపోస్తల కార్యముల గ్రంథంలో ఎఫెస్లో అది హెడ్ క్వార్టర్ అయితే, మరి ఇక్కడ సార్డిస్లో ఉన్నటువంటిది ఒక బ్రాంచ్ అనమాట. అంటే చిన్న గుడి, అది పెద్ద గుడి, అది one of the seven wonders of the seven ancient wonders of the world. అయితే ఇక్కడ ఉన్నటువంటిది చిన్న గుడి అనమాట. అదే దేవత, కాకపోతే చిన్న గుడి. మరి ఈ చిన్న గుడిని చూస్తేనే మాకు చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. ఎందుకంటే అంత ఎత్తైనటువంటి పిల్లర్స్ తోటి మరి ఇంత పెద్ద మరి గుడిని ఇక్కడ వారు కట్టారు. ఎందుకంటే ఆ అర్తెమి దేవిని వారు ఆ దినాల్లో ఎంతో ఆరాధించేటువంటి వారు. మరి ఆ దేవత వారికి మరి ఆశీర్వాదాన్ని ఇస్తుందని చెప్పేసి అని, the goddess of fertility, అంటే పిల్లలు కలిగించడానికి కానీ, లేకపోతే సమృద్ధిని ఇవ్వటానికి కానీ, ఆహారాన్ని మరి ఇదంతా ఇవ్వటానికి కూడా ఆ దేవతని వాళ్ళు ఆ దినాల్లో కొలిచేటువంటి వారు అనమాట. సో అలాంటి పరిస్థితుల్లో మరి ఇక్కడ ఈ సార్దిస్లో ఈ యొక్క గుడిని వారు నిర్మించినట్టుగా మనకి చరిత్ర చెప్తుంది. కొన్ని శిథిలాలు మాత్రం ఇక్కడ మనకున్నాయి. అయితే ఎఫెస్లో ఉన్నటువంటిది మాత్రం అది అన్నిటికంటే కూడా పెద్దది. మరి అక్కడ దాని గురించి ఇంకా వివరాలు మేము మీకు చెప్తాం. ఎఫెస్లో వెళ్ళినప్పుడు మరి అక్కడ ఉన్నటువంటి ఆ గుడిని కూడా నేను మేము మీకు వీడియో తీసించి అక్కడ వివరాలను కూడా మీకు చెప్పడం జరుగుతుంది అనమాట. సో ఈ గుడులు ఎక్కడైతే ఉన్నాయో అవి మరి చాలామంది భక్తుల్ని ఆకర్షించేటువంటివి. తద్వారా ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి లోకల్గా ఉన్నటువంటి వారు చాలా డబ్బును సంపాదించేటువంటి వారు. ఎందుకంటే గుళ్ళకి వచ్చినటువంటి వారు మరి యానిమల్స్ కొనేవారు బలులు ఇవ్వటానికి, తర్వాత మరి కానుకలు ఇవ్వటానికి డబ్బులు, మరి మనీ ఎక్స్చేంజ్ చేయటం కానీ ఇవన్నీ కూడా మరి గుడి చుట్టూ జరుగుతూ ఉండేటువంటివి. అందుకనే మరి ఇది చాలా ప్రసిద్ధి చెందినటువంటి మరి గుడిగా, అలాగే చాలామందిని మరి చుట్టుపక్కల ప్రాంతాల నుంచి ఆకర్షించి మరి ఇక్కడ మంచి బిజినెస్ సెంటర్గా ఈ సార్దిస్ ఒక మంచి బిజినెస్ సెంటర్గా మారినటువంటి మరి చరిత్రను మనం చూస్తూ ఉన్నాం. సో ఈ గుడిలో ముగ్గురు దేవతలు ఆరాధించేటువంటి వారు. ముఖ్యంగా అర్తెమిదేవి గుడిగా ఇది పేరు పొందింది. అయితే అర్తెమిదేవి యొక్క మరి తండ్రి జూస్, ఆయనను కూడా ఇక్కడ ఆరాధించేటువంటి వారు. ఆ తర్వాత అప్పుడున్నటువంటి రోమన్ ఎంపరర్ ఆయనను కూడా ఇక్కడ ఆరాధించేటువంటి వారు. కనుక ముగ్గురు కూడా మరి ఆరాధించబడేటువంటి ఒకే గుడిగా దీన్ని మనం చరిత్రలో చూస్తున్నాం. అయితే ముఖ్యంగా దీన్ని అర్తెమిదేవి గుడిగా చెప్పబడుతున్నారు.